Welcome to JanaTimes. కాళహస్తిలో వీర మహిళ చేసిన దారుణం ఏంటో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. వీర మహిళ అంటే ఎవరో కాదు, కోటా వినీత గారు. ఈమె చేత చంపించుకోబడ్డ వ్యక్తి ఆమె కార్ డ్రైవర్ రాయుడు గారు, ఆమె భర్త చంద్రబాబు గారు. 10 సంవత్సరాల నుంచి కోటా వినీత గారి దగ్గర ఆమె వీర మహిళ, ఎన్ఆర్ఐ క్యాండిడేటు, ఎన్ఆర్ఐ ఆమె, ఆమె భర్త ఇద్దరు ఎన్ఆర్ఐ. వారి ముచ్చటైన సంసారం పైన మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారి కనుచూపు పడడం, వాళ్ళు ఆయన భక్తులుగా మారిపోవడం, కాళహస్తికి వచ్చి 2019లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడం, 2024లో కూటమి సభ్యుడు బొజ్జ సుధీర్ రెడ్డికి టికెట్ రావడంతో వీరు కొద్దిగా మనస్తాపానికి గురైనట్టు అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే ఆమె కార్ డ్రైవర్గా పనిచేస్తూ ఆమె పిఏగా పనిచేస్తున్న రాయుడు కొన్ని వీడియోస్ తన బెడ్రూమ్లో ఏదో చిత్రీకరించాడని చెప్పి అతన్ని తీసుకెళ్ళి మానసికంగా, శారీరకంగా, భౌతికంగా భారీ స్థాయిలో అతని పైన దాడులు జరిపించి అతని మృతికి కారణమేమే కాకుండా అతన్ని చెన్నై సమీపంలోని ఒక నదీ ప్రవాహంలో విసిరివేయడంతో చెన్నై పోలీస్ యంత్రాంగం రంగంలో దిగింది. అదే కానీ ఆంధ్రాలో అంటే ఈ విషయం బయటికి కూడా వచ్చి ఉండేది కాదని కూడా కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అంటే కోటా వినీత గారి భర్త చంద్రబాబు గారు, కోటా వినీత ఇంకా ముగ్గురు కలిపి హత్య చేశారని చెప్పి చెన్నై పోలీస్ యంత్రాంగం అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్కి తరలించింది. కానీ కోటా వినీత గారు వెళుతూ వెళుతూ ఇది బొజ్జా సుధీర్ రెడ్డి గారి పాత్ర ఉందనే ఒక అభిప్రాయం వెల్లడించి స్టేషన్ బయట ప్రెస్తో మాట్లాడి వెళ్ళిపోవడంతో బొజ్జా సుధీర్ రెడ్డి కూడా కౌంటర్ ఇచ్చారు. అంటే వారి కుటుంబంలో జరిగి వారి బెడ్రూమ్లో జరిగే దానిలకు నేనెట్ట బాధ్యుడిని అవుతాను అనే వర్షంలో బొజ్జా సుధీర్ రెడ్డి చెప్పుకొని వచ్చారు. కాకపోతే ఇప్పుడు ఏమవుతా ఉందంటే కోటా వినీత చేసిన ఈ పనికి అప్పటికప్పుడు ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, చేతులు దులుపుకోవడం. కిరణ్ రాయల్ ఎవరినైనా మహిళలను వేధించారంటే చేతులు దులుపుకోవడం, సస్పెండ్ చేయడం, ఇది జనసేన పార్టీకి ఒక ఇదిగా ఏర్పడిపోయింది అన్నమాట. ఇది ఒక రొటీన్ పద్ధతిగా ఏర్పడిపోయింది. అంటే విత్తనం బాగుంటే కదా చెట్టు బాగుండేదని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు కోటా వినీత గారు, ఇటు చంద్రబాబు గారు, ఆయన భర్త, ఆమె భర్త కోటా వినీత భర్త చంద్రబాబు గారు, వీరు చేసిన దాష్టికానికి ఒక చిరు కుటుంబం, తల్లి తండ్రి లేని ఆ వ్యక్తికి ఒక సోదరు ఉంది, వాళ్ళు రోడ్డు పైన పడిపోయారు. నిన్న ఆ అమ్మాయి కూడా ఒక వీడియోలో చెప్పుకోరావడం, ఈ విధంగా జరుగుతుంది, ఈ విధంగా దాష్టికంగా మా అన్నయ్యని చంపేశారు, ఒకసారి నేను వెళ్ళినప్పుడు కూడా కోటా వినీత గారు, చంద్రబాబు గారు, ఈ ముగ్గురు వ్యక్తులే, వీరిద్దరు కాకుండా ఆ ముగ్గురు వ్యక్తులు 5 మందే ఉన్నారు అక్కడ. ఈ క్రమంలో నేను చూశాను వారు ఐదుగురిని. ఈ ఐదుగురే మళ్ళీ మర్డర్ కేసులో కూడా ఇన్వాల్వ్ అయ్యి బుక్ కావడంతో ఖచ్చితంగా ఈ ఐదుగురి పైనే అనుమానాలు పూర్తి స్థాయిలో నాకున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళను మళ్ళీ 90 రోజులకో 100 రోజులకో బయటికి బెయిల్ పైన విడుదల చేసి మళ్ళీ ఇటువంటి వ్యక్తులు మళ్ళీ ఇటువంటి అరాచకాలు చేసే విధంగా కాకుండా వీరిని పూర్తి స్థాయిలో కఠినంగా శిక్షించాలని చెప్పి రాయుడు సోదరిమణి కోరుకోవడం జరుగుతూ ఉంది. కానీ జనసేన పార్టీ అధ్యక్షుడు మటుకు తన మనుషుల్ని టీడీపీ వారు కొట్టినా చంపినా, లేదు జనసేనలో జనసేన వాళ్లే కొట్టుకొని చచ్చిపోయినా ఇమ్మీడియట్లీ ఆయన ఒక లేఖ రిలీజ్ చేస్తూ ఉన్నాడు. ఏంటంటే పార్టీ నుంచి బహిష్కరిస్తూ ఉన్నామని. ఈ విధంగా జరుగుతూ పోతే జనసేన క్యాడర్లోనే ఇప్పుడు అసంతృప్తి పూర్తి స్థాయిలో ఏర్పడిపోయింది. ఎందుకంటే టీడీపీ వాళ్ళు ఎక్కడెక్కడ జనసేన పైన భౌతికంగా దాడి చేస్తూ వచ్చారు, కానీ ఇప్పుడు ఏకంగా చంపడానికి కూడా స్కెచ్లు రెడీ చేశారు. దీనిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాలని చెప్పి ఇటు జనసేన పిల్ల సైనిక్స్ అయితేనేమి, ఇటు వీర మహిళస్ ఉండరు వారైతేనేమి భావిస్తూ ఉన్నారు.